Hello everyone, welcome back to my YouTube channel. నేను మీ సంధ్య. అందరికీ కూడా గుడ్ ఈవినింగ్. ఈ రోజు ఒక చిన్న ఇంపార్టెంట్ థింగ్ ఒకటి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అయితే మన మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ and small YouTubers, beginners like me, మా అందరికీ కూడా, మనందరికీ కూడా ఒక చిన్న కోరిక ఉంటుంది. ఏంటి అంటే మన వీడియోస్ చాలా క్లారిటీగా రావాలి అని. సో ఏ ఫోన్ తీసుకుంటే బెటర్ మన బడ్జెట్ తగ్గట్టుగా అనేది ఒకసారి మనం ఆలోచన. సో అలా అని మనం ఐఫోన్లు లేదా కెమెరాస్ తీసుకునేంత బడ్జెట్ కూడా మనకి ఉండేది కాదు, ప్లస్ ఉండదు కూడా మన మిడిల్ క్లాస్ కి. అలాంటప్పుడే మనం కొంచెం బ్రెయిన్ యూస్ చేస్తే మనకి మంచి తక్కువ బడ్జెట్ లో మంచి ఫోన్లు వచ్చేవి కూడా ఉన్నాయన్నమాట. అంటే నేనేమి బ్రాండ్స్ ని ప్రమోట్ చేయడం అనేది కాదు, కానీ మనం ఇప్పుడిప్పుడే కొంచెం స్టెప్ బై స్టెప్ ఎదుగుతున్నప్పుడు మనం తీసే వీడియోస్ క్లారిటీగా ఉంటే ఏంటంటే కొంచెం వ్యూస్ అనేవి వస్తాయి. నేను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసి వెళ్తున్నప్పుడు నాకు ఇలాంటి టిప్స్ అనేవి వచ్చాయన్నమాట. నాకు చెప్తున్నారు కూడా ఇంకా ఇలా చెయ్యి, అలా చేస్తే కొంచెం వ్యూస్ వస్తాయి అని నాకు చెప్తున్నప్పుడు నేను ఎందుకు మీతో షేర్ చేసుకోకూడదు అనే ఒక చిన్న ఆలోచన అనమాట. సో ఏంటి అని అంటే ఇప్పుడు మనం ఐఫోన్ కి అంత బడ్జెట్ ఉండదు, ప్లస్ కెమెరాస్ కి అంత బడ్జెట్ లేదు. కానీ చిన్న చిన్న ఫోన్ ఇప్పుడు మన ఫోన్ కెమెరా ఎక్కువ మెగా పిక్సెల్ ఉండే తక్కువ బ్రాండ్స్ ఫోన్లు కూడా ఉన్నాయి. అర్థమవుతుందని చెప్పేది. ఇప్పుడు సపోజ్ వివో ఉంది, దాంట్లో మన వీడియోకి తగ్గట్టుగా కొంచెం లైటింగ్ సెటప్ చేసుకుంటే ఈక్వల్ టు that ఆ వీడియో క్వాలిటీ ఈక్వల్ టు మనకి ఐఫోన్ తో కూడా కంపేర్ చేసుకునే అంత లెవెల్లో ఉంటుంది అనమాట. సో నాకు అలా తెలిసినవి వివో ఒకటి, శాంసంగ్ కొంచెం తక్కువ, మరీ లక్షల్లో పెట్టకుండా కొంచెం అట్లా 70,000 80,000 పెట్టే ఫోన్లు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఒప్పో ఉంది, వన్ ప్లస్ ఉంది, అండ్ ఫైనల్ గా ఐక్యూ ఉంది. నేను వాడే ఫోన్ వచ్చేసి ఐక్యూ అనమాట. నా ఫోన్ ఇంత క్లారిటీగా ఉందని నేను చెప్పుకోవడం అని కాదు, కానీ ఐక్యూ 12 కానీ ఐక్యూ సిరీస్ లో వచ్చిన ప్రతి ఒక్క ఫోన్ కూడా కెమెరా విధంగా మాత్రం చాలా అంటే చాలా బెస్ట్ గా ఉంది. అఫ్ కోర్స్ ఇది గేమర్స్ కి ఎక్కువ యూజ్ అవుతుంది. కాకపోతే ఇంకొకటి ఒక టిప్పు లాంటిది ఏంటి అని అంటే ఈ ఐక్యూ ఫోన్స్ లో బ్రైట్నెస్ ఎక్కువ ఉంటుంది. అంటే ఇప్పుడు సపోజ్ నార్మల్ గా వీడియోస్ తీసుకునే దానికన్నా కూడా, అంటే వేరే ఫోన్స్ తీసుకున్నప్పటికీ ఈ ఫోన్ కి వచ్చే బ్రైట్నెస్ అనేది చాలా చాలా ఎక్కువ అనిపిస్తుంది నాకు. అంటే ఎలా అనిపిస్తుంది అంటే ఏదైనా ఒక ఆబ్జెక్ట్ చూస్తున్నాం అనుకోండి, ఏదైనా మనం ఫోన్ లో తీస్తున్నాము, అదే సేమ్ మెగా పిక్సెల్ తో ఒక వేరే కెమెరా తీసినప్పటికీ ఐక్యూ ఫోన్ తో తీసుకున్నప్పటికీ చాలా డిఫరెన్స్ ఉంటుంది. నేనైతే గమనించా పర్సనల్ గా. సో నాకు ఐక్యూ ఫోన్ అనేది చాలా బెస్ట్ అనిపిస్తుంది. సో బిగినర్స్ కానీ లేకపోతే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కెమెరా మంచిగా ఉండి తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా నేను ఐక్యూ ఫోనే ప్రిఫర్ చేస్తా. ఇప్పుడు మనకు కొత్తగా ఐక్యూ 15 కూడా వచ్చేసింది. నేను కొంచెం ఈఎంఐలో తీసుకుందామని అయితే వెయిట్ చేస్తున్నా, చూడాలి ఎట్లా ఉంటుందో. ప్రెసెంట్ నాదైతే ఐక్యూ 12. ఇది నేను లాస్ట్ ఇయర్ అది ఏంటి లాంచ్ అవ్విన వెంటనే నేను ఆల్రెడీ ప్రీ బుకింగ్ పెట్టేసి తీసుకున్నాను అనమాట. లాస్ట్ ఇయరే అనుకుంటా.
సో తర్వాత మళ్ళీ కొంచెం వీడియోస్ ఇంకొంచెం క్లారిటీగా వస్తే బాగుంటుంది కదా అని అనిపించింది. ఎందుకంటే iQOO 15లో జూమ్ 80, 90 అట్లా ఉన్నా కూడా కొంచెం క్లారిటీగా ఉన్నాయి. iQOO 12లో ఏంటంటే అంత లేదనమాట. ఒక 20, 30 అన్నంత వరకే క్లారిటీగా ఉంది. కానీ జూమ్ మాత్రం మూన్ కూడా మనకి క్లారిటీగా వస్తుంది. కానీ ఏదైనా మనం మనుషులు కానీ ఏమైనా తీస్తున్నప్పుడు జూమ్లో అసలు అంటే కొంచెం క్లారిటీ ఉండదు వీడియో. కొంచెం దగ్గర నుంచి అయితే మాత్రం అసలు ఎక్సలెంట్ వీడియో. ఇప్పుడు నేను తీసిన వీడియోస్ నా రీల్స్ కానీ మీరు ఒకసారి చెక్ చేయొచ్చు నా ప్రొఫైల్, నా రీల్స్ కానీ వీడియోస్ కానీ చాలా క్లారిటీగా ఉంటాయి. దానికి తోడు ఇంకొంచెం ఎడిటింగ్ మనం యాడ్ చేస్తాం కాబట్టి ఇంకా ఇంకా క్లారిటీగా ఉంటాయి. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే iQOO is the best phone అనమాట. ఫస్ట్ థింగ్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ మన ఫోన్ లో తీసే వీడియో క్లారిటీగా ఉంటేనే మనం దాన్ని ఎడిటింగ్ పంపించేటప్పటికి అంటే వేరే యాప్ లోకి మళ్ళీ సెండ్ చేస్తాం కదా ఆ వీడియో ఇటు సైడ్. సో అలా చేసినప్పుడు కొంచెం క్లారిటీ అనేది కొంచెం ఆటోమేటిక్ గా మనం ఎంత మంచిగా కెమెరాతో తప్ప, అంటే ఫోటోగ్రాఫర్స్ తీస్తారు కదా కెమెరా, ఆ కెమెరాతో తప్ప మనం ఎలాంటి ఫోన్ తో యూజ్ చేసినా కూడా చాలా వరకు మన ఫోన్ లో ఉన్న వీడియోని మనం ఎడిటింగ్ యాప్ వేరే యాప్ నుంచి యాప్ లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది కాబట్టి అప్పుడు తీసుకున్నప్పటికీ కొంచెమైనా క్వాలిటీ అనేది తగ్గుతుంది అనమాట. సో అందుకే మనం ఏం చేయాలంటే ఫస్ట్ మన ఫోన్ లో ఉన్న కెమెరాతోనే బెస్ట్ కెమెరాతోటి మనం మంచి మనకి వీలైనంత లైటింగ్ పెట్టేసి మనం వీడియో అనేది తీస్తే ఏంటంటే ఎడిటింగ్కి వెళ్ళేప్పటికి ఇంకొంచెం మంచిగా మనం రూపుదిద్దుకొని మంచిగా ఒక చక్కటి వీడియో లాగా చేసుకోవచ్చు. సో నా సజెషన్ ఏంటంటే ఐక్యూ ఫోన్ అనేది నిజంగా చాలా బెస్ట్ యూట్యూబర్స్ మాత్రం. అంటే ఇంకా మేబీ తీసుకుంటే ఐఫోన్లు తీసుకోవచ్చు, కెమెరాస్ యూస్ చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. కానీ బిగినర్స్ అంటే నార్మల్గా ఏ ఫోన్ బెస్ట్ అనేది కొంచెం కన్ఫ్యూజన్లో అలా ఉంటారు కదా, సామ్సంగ్ వివోనా ఇట్లా అనేది. నాకు తెలిసి వివో నేను ఆల్రెడీ యూస్ చేశాను ఇంతకుముందు, వివో Y17 అనుకుంటా, అది యూస్ చేశాను అప్పుడు ఎప్పుడు 2022లో. అప్పటికి క్లారిటీ అంత వచ్చేది కాదు, కానీ నాకున్న స్టేజ్కి ఆ ఫోనే పెద్ద నాకు గ్రేట్ అనిపించేది. తర్వాత తర్వాత వస్తుంటే మనం సెలెక్ట్ చేసుకున్న చిన్న చిన్న ఫోన్లో కూడా కెమెరాస్ చాలా బెస్ట్ అని ప్రూవ్ చేసింది మాత్రం ఐక్యూనే. అసలు నేను మెయిన్ ఐక్యూ తీసుకున్నదే కెమెరా కోసం. మా తమ్ముడు కానీ మా హస్బెండ్ కానీ ఇంకా ప్రిఫర్ చేస్తారు. అంటే ఇది నాకు ఐక్యూకి ఎంత కోసం 53,000కే అసలు మంచి కెమెరా వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో చూడొచ్చు ఎంత క్లారిటీగా ఉంటుందో వీడియో. ప్లస్ మనకేంటంటే కెమెరాస్తో తీస్తే వాళ్ళు కెమెరాలోనే లైటింగ్ సెటప్ చేసుకోవచ్చు. సో అలా ఉంటుంది కాబట్టి వాళ్ళకంత అనిపించదు. కెమెరాస్ మరి లక్షల్లో 2 లక్షల్లో అలా ఉంటాయి కాబట్టి దాని లెవెల్ దాని స్టైల్ కూడా అదే లెవెల్లో ఉంటుంది. మన కెమెరాస్తో తీస్తున్న మన ఫోన్తో తీస్తున్నాం కాబట్టి కొంచెం లైట్ సెటప్ చేసుకుంటే iQOO is the very very best phone అండి. మీరు నన్ను నమ్మి ఒక్కసారి బిగినర్స్ ఎవరైనా బిగినర్స్ కానీ ఎవరైనా మంచిగా ఫోన్ తీసుకోవాలి, వీడియోస్ క్లారిటీగా ఉండాలనుకున్న వాళ్ళకి ఐక్యూ అనేది చాలా బెస్ట్. మీరు కూడా తీసుకొని ఒకసారి లేదా ఫస్ట్ అసలు మీరు రివ్యూస్ చూడండి, దాని మనకి అన్బాక్సింగ్ వీడియోస్ కొన్ని యూట్యూబ్లో పెడుతూ ఉంటారు కదా, యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ. సో ఒకసారి మీరు సెర్చ్ చేయండి. నిజంగా ఐక్యూ ఫోన్ అనేది చాలా బెస్ట్. నా ఫోన్ మీకు చూపిస్తే, ఇప్పుడు నేను ఐక్యూతోనే వీడియో షూట్ చేస్తున్నాను. మీకు మా హస్బెండ్ ఫోన్తో మీకు మంచిగా ఐక్యూ ఫోన్ అనేది ఒకసారి తీసి చూపిస్తాను, చూడండి. అండ్ మీకు వీలుంటే ఖచ్చితంగా ఐక్యూకే వెళ్ళండి, లేదా వివోకి సంబంధించి కొంచెం కెమెరాలో మెగా పిక్సెల్ ఎక్కువ ఉన్నది తీసుకుంటే వీడియోస్ మాత్రం క్లారిటీగా వస్తాయి. నా వీడియోస్ అన్నీ కూడా ఐక్యూ ఫోన్తోనే షూట్ చేస్తున్నాను. ఈ రోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చితే ఖచ్చితంగా మీకు ఏ ఫోన్ బెస్ట్ అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో ఒకసారి నాకు చెప్తే నేను కూడా కొంచెం కొనడానికి లేకపోతే కంపేర్ చేసుకొని ఏ ఫోన్ బెస్ట్ అనేది కూడా నేను కూడా తీసుకోవడానికి ట్రై చేస్తా. నాకున్న మిరిమిరి జ్ఞానంలో నాకైతే ఐక్యూ అనేది బెస్ట్ అనిపించింది. మీకు తెలిసి ఉంటుంది కదా, ఇంక ఈ ఫోన్ బెస్ట్, ఈ ఫోన్ ఇంకా బెస్ట్, ఇదే బాగుంటుంది, క్లారిటీ, అలాంటివన్నీ ఏమైనా ఉంటే కూడా నాకు కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా చెప్పండి. ఐక్యూ 15 వచ్చింది కదా, సో దాని మీద ఉంది ఇప్పుడు నా మైండ్ అంతా, కెమెరా ఇంకా క్లారిటీగా ఉంటుందని. అదేంటంటే 100x లో కూడా 80, 90x లో కూడా జూమ్ కొంచెం క్లారిటీగా ఉంది. మనకి మెయిన్ కావాల్సింది కెమెరానే కాబట్టి, ప్లస్ కెమెరా మనకి ఫోన్లోనే కొంచెం బ్రైట్నెస్ కూడా ఎక్కువ వస్తుందంట. సో అది మన క్లారిటీగా ఉంటుంది, ప్లస్ జూమ్ లో కూడా క్లారిటీగా ఉంటుంది. అందుకే అది తీసుకుందాం అనుకుంటున్నాను. ఏ ఫోన్ తీసుకుంటే బెస్ట్ అనేది ఒక్కసారి నాకు కామెంట్ బాక్స్ లో చెప్పండి. సో ఈ రోజు వీడియో అయితే ఇంతే. నేను వాడే ఫోన్ వచ్చేసి ఐక్యూ. మీకు ఈ వీడియో కూడా మా హస్బెండ్ ఫోన్తో నేను ఒకసారి షూట్ చేసి నా ఫోన్ కూడా మీకు యాడ్ చేస్తాను చిన్న క్లిప్ అనేది. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. Bye bye, take care.